ఈ వీడియోలో మనము మొక్కలకు ఎక్కువగా ఉపయోగపడే నత్రజని, ఫాస్ఫేటు, పొటాష్ ఈ మూడింటిని మనము న్యాచురల్గా ఎలా పొందాలి అనేది మొత్తం కూడా మనము ఈ వీడియోలో ఇప్పుడు చూడబోతూ ఉన్నాము. మొక్కలకు మొత్తం అవసరమయ్యే పోషకాలు పదిహేడు దాకా ఉంటాయి. అందులో మొక్కలకు ఎక్కువగా ఉపయోగపడేవి తొమ్మిది. వాటిలో మరి ముఖ్యమైనవి కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్. వీటి కోసము రైతులు ఎలాంటి మందులను వాడుకోవాల్సిన అవసరం లేదు. ఇవి గాలి నుండి, భూమి నుండి, నీటి నుండి మొక్కలకు అందుతాయి. వీటి తర్వాత మొక్కలకు ఎక్కువగా ఉపయోగపడేవి ఎన్పికే. ఎన్ అంటే నత్రజని, పి అంటే ఫాస్ఫేటు, కే అంటే పొటాషియము. మొక్కలు పెరిగే సమయంలో ముందుగా మొక్కలలో ముఖ్యమైన వేరు వ్యవస్థ బాగా రావటానికి మన నేల సిద్ధంగా ఉండాలి. కానీ మనము వేస్తున్నటువంటి ఆ ఎరువులలో మొక్కలు అనేటి ఐదు శాతం వరకే తీసుకుంటాయి. కానీ రైతులు అధిక దిగుబడులు రావాలని ఈ రసాయనిక ఎరువులను విచ్చలవిడిగా ఉపయోగిస్తున్నారు. దీనివల్ల ఈ భూమి మొత్తం కూడా జీవం మరియు అలాగే ఈ భూమి లోపల ఉన్నటువంటి ఈ కర్బన శాతం అనేది మొత్తమే కోల్పోతూ ఉంది. మిరప సాగులో చూసుకున్నట్లయితే రైతులు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ ఎన్పికే బస్తాలు అయినటువంటి పదిహేను నుండి ఇరవై ఐదు వరకు వేస్తారు. అదే వరి మరియు ఈ పత్తిలో చూసుకున్నట్లయితే ఐదు నుండి ఈ పది వరకు ఎన్పికే బస్తాలను వాడుతూ ఉంటారు. యూరియా బస్తా మార్కెట్లో చూసుకున్నట్లయితే మూడు వందల యాభై రూపాయలుగా ఉంది. డిఏపి బస్తా చూసుకున్నట్లయితే పదమూడు వందల యాభై రూపాయలుగా ఉంది. అదే ఈ పొటాస్ బస్తా చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల రూపాయలుగా ఉంది. అయితే ఒక ఎకరానికి పది నుండి పదిహేను కేజీల janumu గనుక మనము వేసుకుంటే దాని నుండి దాదాపుగా పది నుండి పదిహేను టన్నుల ఎరువు అనేది వస్తుంది. దాని నుండి న్యాచురల్గా ఈ నత్రజని అనేది డెబ్బై కేజీల పైన వస్తుంది. దీనితో పాటే ఈ ఫాస్ఫేటు అనేది పదిహేను కేజీల పైన వస్తుంది. దీనితో పాటే ఈ పొటాషియం అనేది అరవై కేజీల పైన వస్తుంది. భూమిలో భూ కర్బన శాతాన్ని పెంచుతుంది. మొక్కలకు కావలసిన సూక్ష్మజీవులను మరియు భూసారం పెరిగేలాగా చేస్తుంది. అయితే మనము వేసినటువంటి ఈ janumu అనేది వెంటనే కుళ్ళిపోవటానికి డీకంపోజింగ్ బ్యాక్టీరియా మనము ఒక ఎకరానికి ఒక పదిహేను కేజీలను వాడుకోవలసి ఉంటుంది. లేదు అంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేటు మనం ఒక ఎకరానికి ఒక వంద కేజీలను వేసుకోవలసి ఉంటుంది. ఇలాంటి యాజమాన్య పద్ధతులు మనము ఈ వ్యవసాయ పంటలలో పాటించినట్లయితే మనము నేచురల్గా నత్రజని, ఫాస్ఫేటు, ఈ పొటాస్ని మనము పొందవచ్చు.